ఒక అడవిలో రారాజు అయిన సింహం అడవిలో ఉన్న అన్ని జంతువుల్ని చంపుకు తింటుంది. విచక్షణారహితంగా దుర్మార్గంగా అడవిలో ఉన్న అన్ని జంతువులతో ప్రవర్తిస్తుంది. అయితే ఒకరోజు ఈ సింహం నిప్పుకోడి మీద దాడి చేయగా ఆ నిప్పుకోడి సింహంపై ఎదురు తిరిగి దాని కళ్ళు పొడిచేస్తుంది. కళ్ళు లేని గుడ్డి సింహం అలా నడుచుకుంటూ వెళుతుంది. గుడ్డిది కాబట్టి ఎటు వెళితే ఏమొస్తుందో తెలియదు, ఎటు వెళుతుందో తెలియదు. అలా నడుచుకుంటూ వెళుతుంది. అలా వెళ్ళగా వెళ్ళగా అడవిలో కొన్ని చెట్లను గుద్దేస్తుంది. ఇంకా అలా నడవగా నడవగా అడవి దాటి ఒక ఊరు వస్తుంది. ఆ ఊరిలో వాళ్ళంతా ఈ సింహాన్ని చూసి భయపడి ఇళ్లల్లోకి పారిపోయి తలుపులు మూసుకుంటారు. ఆ గుడ్డి సింహం అలా ఒకటే వీధుల్లో తిరుగుతూ ఉంటుంది. తిరిగి తిరిగి అలసిపోయి వీధి మధ్యలోనే ఒక దగ్గర పడుకుంటుంది. అయితే ఇదిలా ఉండగా ఒక చిన్న పాప పెద్దవాళ్ళను తప్పించుకుని వీధిలోకి వచ్చేస్తుంది. అలా వస్తుండగా ఈ పడుకున్న సింహాన్ని చూస్తుంది. ఆ బుడ్డి పాప పడుకున్న సింహాన్ని, ఆ సింహం క్రూర జంతువా, భయపడాలి అన్న విషయం ఈ పాపకి తెలియదు కాబట్టి అలా కొడుతుంది. అయితే ఆ సింహం గుడ్డిది కదా, ఎటువైపు నుండి ఎవరు కొడుతున్నారో దానికి తెలియడం లేదు. కాబట్టి అది ఈ పాప వైపు కాకుండా ఇంకోవైపు గాండ్రిస్తుంది. అయితే ఈ సన్నివేశాన్ని దూరం నుండి కొందరు చూసి మొదట ఆశ్చర్యపోయి అది గుడ్డి కళ్ళ సింహం అని గ్రహిస్తారు. అయ్యో పాపం అని దాన్ని ఒక రాటకు కట్టి తిండి పెట్టి ఆ ఊరి వైద్యుడితో దాని కళ్ళుకు మందు ఇప్పిస్తారు. సింహం కళ్ళు బాగవుతాయి. అప్పుడు ఆ సింహం ఇలా అంటుంది,
అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, మీరు నాకు కొత్త జన్మనిచ్చారు. మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను. నా చెడ్డతనం, మూర్ఖత్వంతో అడవిలో జంతువుల్ని హింసించాను. అందువల్ల నాకు తగిన శాస్తి జరిగింది, బుద్ధి వచ్చింది. ఇప్పుడు నేను మంచిగా మారాను.
రాజుకి పదవి ఇతరులను హింసించడానికి కాదు, బలహీనులకు సహాయం చేయడానికని తెలుసుకున్నాను.
సంతోషం. మంచి తెలుసుకున్నందుకు మేమందరం నిన్ను అభినందిస్తున్నాం.
అప్పుడే ఒక రాజు గుర్రంతో అక్కడికి వచ్చి ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకోవాలని వచ్చాడు. అప్పుడు ఈ సింహం రాజు యొక్క గుర్రానికి కాలు విరగ్గొడుతుంది. అప్పుడు ఆ రాజు అంటాడు, ఏయ్ సింహ, నా గుర్రం కాలు ఎందుకు విరిచావు? రాజు కోపంతో ఊగిపోయి తన మనుషులతో సింహాన్ని బంధించేస్తాడు.
రాజా, వాహనం మీద వచ్చిపోతే ప్రజలు కష్ట సుఖాలు ఎలా తెలుస్తాయి? వాళ్ళతో పాటే కలిసి తిరిగితే అర్థమవుతాయి. అందుకే మీకు వాహనం లేకుండా అలా చేశాను.
పన్ను కట్టలేదని ఒకడిని రాజు కొరడాతో కొడతాడు. అది చూసిన సింహం ఇలా దేవత కోసం తపస్సు చేస్తుంది.
సింహరాజా, ఏమిటి నీ కోరిక?
అమ్మా దేవత, ఈ ఊరు వాళ్ళు నన్ను కాపాడారు, నాకు కొత్త జీవితాన్నిచ్చారు. వీళ్ళ కోసం నేను ఏదైనా చెయ్యాలి. ఈ సింహ రూపంలో ఉండి ఏమీ చెయ్యలేను. కాబట్టి కావలసినప్పుడల్లా మనుషుల్లో దూరి వారి దుర్మార్గపు చర్యల్లో మార్పు తీసుకొస్తాను. ఆ మనుషుల్లో ప్రవేశించే శక్తి కావాలి దేవత. ఆ వరం ప్రసాదించు తల్లి.
తప్పకుండా రాజా, నీ ఉద్దేశం మంచిది. వరం ప్రసాదించానులే.
మంచిది తల్లి. సరే, ధన్యవాదాలు తల్లి, ధన్యవాదాలు.
ఇక ఇప్పటి నుండి సింహం ఊరిలో అలా తిరుగుతుంది. మరలా రాజు వచ్చి పన్ను కట్టలేదని ఒకడిని కొడుతుంటే సింహం వాడిలో దూరుతుంది. అప్పుడు ఆ రాజు ఆ పేదవాడిని కౌగులించుకుని మంచిగా మెలుగుతాడు. ఇంకోసారి ఒక స్కూల్ టీచరు స్టూడెంట్ని కొడతాడు. ఇది చూసిన సింహం టీచర్లో ప్రవేశిస్తుంది. అప్పుడు టీచర్ పిల్లలకు ఆటలతో పాటలతో ముద్దుగా పాఠాలను నేర్పిస్తాడు.
ఇంకో దగ్గర పొలం గట్టు మీద ఉంటూ భూస్వామి తిడుతూ పని వాళ్ళతో పని చేయిస్తాడు. అది చూసిన సింహం భూస్వామిలో ప్రవేశిస్తుంది. అప్పుడు భూస్వామి తిట్టడం ఆపేసి తను కూడా పొలంలో పని వాళ్ళతో పాటు పనిచేస్తాడు. అలా సింహం వల్ల ఊరిలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. సింహం అడవికి వెళ్ళిపోతానని బయలుదేరుతుంది. అలా అందరూ బాయ్ చెబుతారు. అయితే ఇంతలో ఆ చిన్న బుడ్డి పాప ఇలా అంటాది,
సింహ, నేను జీవితంలో ఎప్పుడు అడవిని చూడలేదు, నాకు ఒకసారి చూపించవా?
సరే, నాతో రా. నువ్వు మా అడవికి రావడం నాకు చాలా సంతోషం. నీకు మంచి మంచి పళ్ళు తినిపిస్తా.
అలా సింహం పాపని పైన కూర్చోబెట్టుకుని అడవికి వెళుతుంది. ఒకచోట ఆగుతారు. అడవిలో అందమైన దృశ్యాలను చూసి పాప ఇలా అంటుంది. అలా సింహం పళ్ళ కోసం వెళుతుంది. ఇంతలో కొన్ని క్రూర జంతువులు ఈ పాప మీద దాడి చేస్తాయి. పాప భయంతో వణికిపోతుంది. అవి పాప మీదకి వచ్చే టైంలో సింహం వచ్చి వాటిని కొట్టి తరిమి ఈ పాపను కాపాడుతుంది.
లోకల్ టు గ్లోబల్ కథల కోసం చూడండి Glocal TV. Share and subscribe.